నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో వైఎస్ఆర్సీపీ బీజేపీకి ఉన్నటువంటి బంధం ఏంటనే చర్చగా ఎప్పటి నుంచో జరుగుతుంది. అయితే గత కొంతకాలంగా బీజేపీ వైసీపీ కొంత సాన్నిహితంగా వ్యవహరించుకుంటుంది. కేసుల భయం ప్రధాన కారణమా, లేదంటే కనుక అడ్డగోలుగా ఎందుకు సహకరించుకుంటున్నా అనే అంశం అయితే మాత్రం చర్చకైతే వస్తుంది, కానీ క్లారిటీ లేదు. కానీ రాజకీయ అవసరాలకు మాత్రం వీరు కూడా సహకరించుకోవాలని ఒప్పందం చేసుకున్నారా ఇరువురు మధ్య? ఆ ప్రకారం కోసమే రాష్ట్రం కోసం రూపాయి కూడా సాధించలేదు, కానీ రాజకీయ అవసరాల కోసం మాత్రం చాలా ప్రయోజనాలు నెరవేర్చుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే బీజేపీ వైసీపీకి సహకరించడానికి ప్రధాన కారణం లోక్సభ ఎంపీలు కాదు, రాజ్యసభ ఎంపీలు అని కూడా ఖచ్చితంగా చెప్పాలి. ఎందుకంటే ఏ కీలక బిల్లు పాస్ కావాలంటే కూడా రాజ్యసభలో వైసీపీ అవసరం పడుతూ వస్తుంది బీజేపీకి. దీంతో బీజేపీ కాస్త తగ్గి ఇవాళ వైసీపీకి సరెండర్ అయ్యి వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు బీజేపీకి వైసీపీ అవసరం తీరిపోయింది, ఎన్డీఏకు పూర్తి బలం రాజ్యసభలో చేకూరింది. ఎన్నికలో జరిగినటువంటి రాజ్యసభ సీట్లు అత్యధికం బీజేపీనే గెలుచుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఏప్రిల్లో పదవీ విరమణ చేసే వారి కన్నా కూడా ఎక్కువగా బీజేపీ అభ్యర్థులే గెలిచారు. దీంతో ఏప్రిల్లో కొత్తగా ఎన్నికైనటువంటి సభ్యులు ప్రమాణం చేసిన తర్వాత రాజ్యసభలో ఎన్డీఏకు సాధారణ మెజారిటీ వస్తుంది. ఇక వైసీపీకి 11 మంది రాజ్యసభ సభ్యులు ఉన్నారు. వీరి అవసరం కూడా ఇక బీజేపీకి ఉండదని కూడా ఖచ్చితంగా చెప్పాలి. అయినా వైసీపీకి బీజేపీతో సన్నిహితంగా ఉండటం తప్ప మరో ఆప్షన్ కూడా లేదు. ఏం చేసినా బీజేపీని అంటి పెట్టుకుని అంట కాగాల్సిందే అనే చర్చ కూడా ఇవాళ ప్రజల్లో ఉంది. ఎందుకంటే అన్ని కేసులు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా బలమైనటువంటి పార్టీలు ఎన్డీఏకి ఆహ్వానించుకోవాలనుకుంటున్నటువంటి బీజేపీ ఇప్పుడు వైసీపీ అవసరం ఇక లేదని డిసైడ్ అయిపోతుందా, లేదంటే కనుక ఆ పార్టీని చేర్చుకుంటుందా అనేది కూడా కొంత తేలాల్సినటువంటి అవసరం ఉంది. అయినప్పటికీ కూడా కొంత ప్రధానంగా గత కొంతకాలంగా వైఎస్ఆర్సీపీ బీజేపీ ఇండైరెక్ట్ గానే సహకరించుకుంటారు. డైరెక్ట్ గా పొత్తు లేకపోయినప్పటికీ కూడా, కొంత ఎన్డీఏలో వైఎస్ఆర్సీపీ లేకపోయినప్పుడు కూడా ప్రధానంగా రెండు ప్రభుత్వాలు కొంత కలిసి పనిచేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు వైఎస్ఆర్సీపీ గతంలో మోడీ పర్యటనకు కూడా కొంత అధికారికంగానే అన్ని లాంఛనంగా ఏర్పాటు చేసినటువంటి క్రమం కూడా ఉంది. అయితే ఈ సందర్భంగా తాజాగా ఎప్పుడైతే ఎన్నికల సందర్భం తెర మీదకి వచ్చిందో ఇవాళ ప్రధానంగా Janasena tdp పొత్తులో ఇవాళ భాగంగా ఉంది. ఇప్పటికే Janasena బీజేపీతో కలిసి ఎన్డీఏలో ఉన్నటువంటి నేపథ్యం. అయితే తాజాగా ఇక బీజేపీ chandrababu naidu తో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ, pawan kalyan ఉన్నటువంటి Janasena, ఈ మూడు కలిసి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఎన్నికలకు వెళ్ళబోతున్నట్టు కూడా గత కొంతకాలంగా అనేక చర్చలు జరుగుతున్నటువంటి సందర్భంగా ఇక వైసీపీకి దూరం అయిపోతూ వస్తున్నటువంటి క్రమం కూడా కనిపిస్తుంది బీజేపీకి. ప్రధానంగా ఇవాళ రాబోయే రోజుల్లో ఖచ్చితంగా Janasena, బీజేపీ, tdp కూడా పొత్తు ఖాయంగా కనిపిస్తుంది. ఈ సందర్భంగానే కొంత వైసీపీకి దూరం అవటం, మరోవైపు వైసీపీ రాజ్యసభ సభ్యుల అవసరం కూడా ఇవాళ బీజేపీకి తీరిపోవడం, ఈ సందర్భంగానే ప్రధానంగా ఇవాళ ఖచ్చితంగా కూడా వైఎస్ఆర్సీపీ బీజేపీ ఇక రామ్ రామ్ అన్నట్టుగానే ఉంది. భవిష్యత్తులో ఎన్డీఏలకి tdp కూడా వెళ్తే ఖచ్చితంగా Janasena tdp బీజేపీ కూటమితోటే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఎన్నికలు జరిగే అవకాశాలు ఎక్కువ శాతం కనిపిస్తుంది. For more videos please watch hashtag U.